రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్తే మేడం.
నమస్తే.
ఒక డిఎస్పి హోదాలో ఉన్న వ్యక్తి ఒక 15 ఏళ్ల బాలిక పైన అత్యాచారం చేసి దాని తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి అమ్మాయిని చిత్రహింసలు పెట్టినట్టు కూడా ఒక వార్త వెలుగులోకి రావడం జరిగింది. సో ఈ సంఘటన అస్సాంలో ఒక విలేజ్లో జరిగింది. సో దాని గురించి
మామూలుగా పోలీసుల అకృత్యాలు నిత్యం వెలుగులోకి వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఇలా చేశారు, అక్కడ అలా చేశారు, వీళ్ళే స్వయంగా అత్యాచారాలకు పాల్పడడము, లేదు అంటే అత్యాచారాలు చేసిన వాళ్ళని కాపాడటము, ఇలా రకరకాల వార్తలు మనం వింటానే ఉన్నాము. మనకన్నా విసుగు పుడుతుంది కానీ వాళ్ళకైతే విసుగు పుట్టట్లేదు. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఇలా చేసిన వాళ్ళ నేరస్తుల్ని శిక్షించాల్సిన పోలీసులు అంటే చట్టంనికి అప్పజెప్పవలసిన వాళ్ళే. వాళ్ళ బాధ్యత ఏంటి? అలాంటి నేరాన్ని గుర్తించి ఆ నేరానికి పాల్పడిన వాళ్ళని చట్టం దృష్టిలో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని చట్టానికి అప్పగించవలసిన బాధ్యతలో వీళ్ళు ఉన్నారు. అలాంటి పోలీసులు వీళ్ళే నేరస్తులు అవుతుంటే, అంటే కంచే చేను మేసిందన్న చందం కదా ఇది, ఇలా ఎందుకు చేస్తారు వీళ్ళు అని అంటే, ఇప్పుడు మనుషుల్లో ఉన్నట్లే పోలీసుల్లో కూడా ఒక ప్రవృత్తి, వికృత ప్రవృత్తి ఉంటుంది. దానికి తోడు వాళ్ళకి ఏంటి అంటే అధికారం ఉంది కదా అనే ఒక అధికార మదం ఒకటి. అంటే అసలే కోతి, ఆ కోతి కళ్ళు దాగింది అన్నట్లు అవుతుంది. ఇంకా వీళ్ళకి పట్టపగ్గాలు ఉండట్లేదు, అందుకే వీళ్ళు ఇలా చేయగలుగుతున్నారు. మేము ఎట్లయినా తప్పించుకోగలం. ఇప్పుడు డబ్బులున్న వాళ్ళు, అధికారాలు ఉన్నవాళ్ళు, రాజకీయంగా పదవులు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏదైనా చేసి వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, మనకు అధికారం ఉంది చేతిలో, మనకేంటి, మనం ఏమైనా సామాన్యమైన మనుషులమా, డబ్బులు లేని మనుషులమా మనం శిక్షించబడ్డానికి? మనెవరు శిక్షించేది? అధికారమే మన చేతిలో ఉంటే మనమే వేరే వాళ్ళని శిక్షించగలము, శిక్షించబడేటట్లు చేయగలము అనే ఒక ధీమా మనుషుల్లో వచ్చేసిన తర్వాత ఇంకా మనం ఇలాంటివి జరుగుతున్నాయి ఏంటి, జరుగుతున్నాయి ఏంటి, ఇలా జరిగితే ఎలాగా, మన నిజాన్ని నిగ్గదీసి అడుగుతాము, అగ్నితోటి కడుగుతాము, ఇట్లాంటి మాటల వల్ల ప్రయోజనం కనిపించట్లా. ఆ చిత్తశుద్ధి వాళ్ళకు ఉండాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు ఒక పార్టీలో ఇలాంటిది ఒక ఘటన జరిగిందనుకోండి, ఒక్కరిపైన చర్య తీసుకున్నారనుకోండి, ఇది బహిరంగంగా ఒక వార్త అయిందనుకోండి, అందరికీ ఒక చెంపపెట్లా ఉంటుంది కదా. అలా ఏదైనా ఒక రాజకీయ పార్టీలో ఇలా జరిగింది అని చెప్పి చేయడం మనం చూసామా? ఇప్పుడు బీజేపీ పార్టీలో వారణాసిలో అనుకుంటా ఒక ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయిని అత్యాచారం చేశారు. ఆ అమ్మాయి పలానా పలానా వాళ్ళు నాపై అత్యాచారం చేశారు అని చెప్పి ఆమె సాక్ష్యాధారాలతో సహా కంప్లైంట్ ఇచ్చింది. కానీ ఆ ముగ్గురిని అరెస్ట్ చేయలేదు. ఆ ముగ్గురులో ఎవరంటే ఒకడు 10th class fail, ఇంకోడు 10th class fail, ఇంకొకడు డిగ్రీ చదివి ఏదో ఉద్యోగం చేస్తున్నాడు. ఏది ఆ ఉద్యోగం కూడా ఏంటి, బీజేపీ పార్టీలోనే ఉద్యోగం చేస్తున్నాడు. సోషల్ మీడియా బాధ్యుడుగాను ఇట్లా ఇట్లా రకరకాల దాదాపు ఈ ముగ్గురు సోషల్ మీడియాలోనే పనిచేస్తున్నారు. వాళ్ళ వాట్సాప్ యూనివర్సిటీలోనే పనిచేస్తున్నారు ఆ ముగ్గురు. ఆ ముగ్గురిని చాలా రోజుల పాటు తాత్సారం చేసి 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 చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తారు, బెయిల్ ఇస్తారు. ఇంక ఇప్పుడు నిందితులకి భయం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఇప్పుడు ఒక ఆలోచన మనకు, మనిషి అన్న తర్వాత ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలన్నింటినీ ఆచరణలో పెట్టగలుగుతామా? పెట్టలేం కదా. పెడితే ఏమవుతుంది? అసలు మనం ఏమైనా శిక్షించబడతామా? మన మీద ఎవరైనా పోలీస్ కేసు పెడతారా? లేకపోతే మన ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మన ఇంట్లో వాళ్ళు తిడతారా? ఇన్ని ఆలోచనలు వస్తాయి కదా ఒక మనిషికి. చెడు చెయ్యాలి అని అనిపించినా కానీ చెయ్యరు చాలామంది. ఎవరు చేయగలుగుతారు? నాకు ఈ బలం ఉంది, నాకు ఈ అధికారం ఉంది, నాకు ఈ పదవి ఉంది, నాకు డబ్బు ఉంది, నన్ను ఎవరేం చేస్తారు అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు చేసి చలామణి అవుతారు. ఇప్పుడు ఆ ముగ్గురు కూడా అలాంటి వాళ్ళే కదా. ఇప్పుడు అదే ముగ్గురిని ఆ పార్టీ కనుక ఆ అమ్మాయి కంప్లైంట్ చేసిన రోజునే వాళ్ళని అరెస్ట్ చేసి విచారణ చేయండి. ఇప్పుడు అరెస్ట్ చేసిన వెంటనే ఎన్కౌంటర్ చేయమని కూడా మాలాంటి వాళ్ళని చెప్పం, అది చాలా తప్పు. ఎన్కౌంటర్లు పరిష్కారం కానే కాదు. కానీ వాళ్ళని చట్ట ప్రకారం విచారించి వాళ్ళు కనుక దోషులైతే కనుక వాళ్ళపైన చర్యలు తీసుకోమని కదా చెప్తున్నాము. ఆ పని కనుక చేసుంటే, ఈ పని ఇలా చేస్తున్నాము మేము అని కనుక వీళ్ళు ప్రచారం చేసుంటే కనుక ఎవరైనా ఇలా చేయటానికి సిద్ధపడతారా? ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఆ రాజకీయ పార్టీ అక్కర్లా, వేరే ఏ రాజకీయ పార్టీ అయినా. ఇప్పుడు ఒక ఆఫీస్లో ఇట్లాంటిది ఏదైనా జరిగింది, ఆ ఆఫీస్ వాళ్ళు బాధ్యతగా తీసుకుని అతన్ని శిక్షించి అతన్ని ఉద్యోగంలోంచి తీసేసి అలా చేశారనుకోండి, మిగతా ఎంప్లాయీస్కి ఆ భయం ఉంటుంది కదా. అందుకే మనకి వర్క్ ప్లేసెస్లో సెక్సువల్ హెరాస్మెంట్కి సంబంధించి మనకు ఒక చట్టం ఉంది. 2013లో వచ్చింది ఆ చట్టం. ఆ చట్టం ప్రకారం ఏంటి, ఏదైనా ఒక ఆఫీస్లో ఎంప్లాయీస్ ఉన్న దగ్గర మహిళా ఉద్యోగులు ఉంటే కనుక ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అని పెట్టాలని ఉంది ఆ చట్టం ప్రకారం. అలా పెట్టకపోతే చాలా నేరం, అది పెద్ద పెద్ద ఫైన్లు వేస్తారు. ఆ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది ఒకటి ఉంది అంటే ఎవడన్నా ఏమైనా చెయ్యాలి అంటే కొంచెం ఆలోచిస్తాడు. ఈ అమ్మాయి వెళ్తుంది, ఆ కమిటీకి చెప్తుంది, ఆ కమిటీ వాళ్ళు నన్ను విచారణకు పిలుస్తారు, ఆమె దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే నన్ను శిక్షిస్తారు అనే భయం ఉందనుకోండి, చేస్తారా మరి? చేయరు కదా. అందుకని ఏంటంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఇతను పోలీస్ అధికారి, ఈ పోలీస్ అధికారి నాకు అధికారం ఉంది అనుకున్నాడు, చేశాడు, నాకేంటి భయం అనుకున్నాడు, ఆమె కంప్లైంట్ ఇచ్చింది. పైగా ఈ మధ్యకాలంలో ఇంకొక దుర్లక్షణం కూడా పెరిగిపోయింది. ఏంటి అంటే ఇప్పుడు ఎవడైనా ఒకడు ఇలాంటి పనులు ఇదివరకు చేసేవాడు, వాడు ఒక్కడగా చేసేవాడు, ఇంకొకరు కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి చేసేవాళ్ళు. కానీ ఈ విషయం ఇంటి దాకా వెళ్ళేది కాదు. ఇప్పుడు దరిద్రము దుర్మార్గం అనాలో తెలియట్లేదు. కానీ ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ పాలు పంచుకుంటున్నారు ఏదైనా ఒక నేరంలో. ఇప్పుడు నేరం జరిగిన తర్వాత నేరంలో నుంచి బయటికి తీసుకురావడం వేరు, ఆ నేరంలో పాలు పంచుకోవడం వేరు. వీళ్ళు నేరాల్లో కూడా పాలు పంచుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయిని హింసించే విషయంలో ఈ కుటుంబ సభ్యులు కూడా కలిసి హింసించారని చెప్పింది. ఇది ఎంత దుర్మార్గం అసలు! అంటే కుటుంబానికి కుటుంబమే ఇట్లాంటి శాడిస్ట్ కుటుంబమా ఇది? అంటే ఇంత దుర్మార్గపు కుటుంబమా ఇది అని మనకు బాధ ఇది.
బాధేస్తుంది.
పైగా ఇట్లాంటి న్యూస్ చూసిన తర్వాత వీళ్ళకి శిక్షలు పడలేదు అంటే వేరే వాడికి కూడా ఆయనకు శిక్ష పడలేదు, ఆయన చేసిందే తప్పైన ఒప్పైనప్పుడు నేను తప్పు చేసినా ఆయనకు శిక్ష పడలేదు, అలాంటప్పుడు నేను చేస్తాను, ఇదే ప్రబలిపోతుంది సమాజంలో. అందుకే ఈ నేరాలు ఘోరాలు ఈ విధంగా జరగడానికి కారణం ఇదొక కారణం. ఈ లోపు రాజు ఎవడో రెడ్డి ఎవడో, పైగా ఈ కంప్లైంట్ చేసిన వాళ్ళు కూడా అంత చివరి దాకా నిలబడతారని గ్యారంటీ ఉండదు. నిలబడకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు బెయిల్ వచ్చిందనుకోండి, వాడు సాక్షులను బెదిరిస్తాడు, ఏంటి ఉపయోగం? అందుకే ఇట్లాంటి కేసుల్లో త్వరితగతిన స్పెషల్ కోర్ట్స్ కావాలని అడుగుతుంది ఇట్లాంటి కేసుల విషయంలో. అందుకే అదే స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు ఆ కేసుల్లో చాలా పెండింగ్ కేసులు ఉన్నాయి. ఇది కూడా వెళ్ళి ఇంకొక పెండింగ్ ఆ జాబితాలో చేరింది అనుకోండి, ఇది కూడా ఒక పెండింగ్ కేసు అయిపోయింది అనుకోండి, విచారణకు వచ్చేది ఎప్పుడు, చచ్చేది ఎప్పుడు? అందుకోసం ఏంటి అంటే ఇట్లాంటి విషయాల్లో అత్యాచారాల ఘటనలకు సంబంధించి ఖచ్చితంగా ఇప్పుడు మైనర్ బాలికల పైన జరిగినప్పుడు ఈ స్పెషల్ కోర్ట్స్లో విచారణ జరపాలి అనేది ఒక రూల్ ఉంది. ఈ విషయంలో పోక్సో యాక్ట్ కూడా వస్తుంది. ఎందుకంటే అమ్మాయి మైనరు, ఇప్పుడు 15 సంవత్సరాలు కాబట్టి మైనరు. ఎవరైతే డిఎస్పి ఉన్నాడో అతని మీద, ఆ కుటుంబ సభ్యుల మీద పోక్సో యాక్ట్ ప్రకారం కేసు కట్టాలి. పోక్సో యాక్ట్ ప్రకారం కడితే ఏంటి లాభము ఏంటి అంటే కనుక 60 రోజుల లోపల ఖచ్చితంగా ఛార్జ్షీట్ వేసి తీరాలి. 60 రోజుల లోపల ఛార్జ్షీట్ వేస్తే కనుక ట్రయల్కి వచ్చేస్తుంది ఫాస్ట్గా. ఫాస్ట్గా ట్రయల్కి వచ్చింది అనుకోండి, ఫాస్ట్గా వీళ్ళకి న్యాయం జరుగుతుంది. అంటే దోష ఎవరు, నిర్దోష ఎవరు, ఈ చేసిన క్రైమ్ ఏంటి, ఇది ఏ చట్టం కింద మన సెక్షన్స్లో పోలీసులు పెట్టిన సెక్షన్స్ ప్రకారం ఇది శిక్షార్హమైన కేసా కాదా, ఇది నిలబడుతుందా ఏంటి, మంచి చెడు అన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. అదే పేరుకుపోయినాయి అనుకోండి, గుట్టలు గుట్టల కింద పేరుకుపోయినాయి అనుకోండి, ఏం ఉపయోగం ఏముంది? ఇప్పుడు న్యాయం లేటుగా వస్తే కూడా అసలు న్యాయమే కాదు, అది డిలే కాకూడదు జస్టిస్ అనేది. దానికోసం ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండాలి ఇట్లాంటి విషయాల్లో. అతను పోలీస్ డిపార్ట్మెంట్ కదా, డిపార్ట్మెంట్ కూడా వెనకేసుకు రాకూడదు, వాళ్ళని శిక్షించాల్సిందే డిపార్ట్మెంట్ కూడా. అప్పుడు భయం ఉంటుంది. ఇప్పుడు ఒక రక్షక భటుడికే బుద్ధి లేనప్పుడు మామూలు పౌరుడి దగ్గర నుంచి మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం?
అవును. Okay madam, thank you so much.
Thank you.